ఈ భారతదేశంలో వేలాది సంవత్సరాల నుంచి వివిధ మతాలు వివిధ ఆచార వ్యవహారాలు వివిధ సంస్కృతులు ఉన్నటువంటి ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చినా అందరూ ఈ దేశంలో స్థిరపడి మనందరం భారత మాత ముద్దు బిడ్డలం మనందరం అన్నదమ్ములం అనే భావనతోనే సౌభ్రతత్వంతో అందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం జరిగింది తొలిగా ఉరికంబో ఎక్కిన యువకుడు అశ్వతుల్లా ఖాన్ గుర్తుందో లేదో మీకు ఢిల్లీలో ఢిల్లీ గేట్ మీద ఆ అమరులైనటువంటి మహానుభావుల పేర్లన్నీ కూడా లిఖించబడి ఉండే అని మీకు మనం చేస్తా ఉన్నాం మనందరం కూడా భారత రాజ్యాంగానికి విధేయులై ఉంటాము మీలో చాలా మంది వివిధ బాధ్యతల్లో సర్పంచులు గాను ఎంపీలు గాను ఎంపీటీసీలు గాను డబ్టిసిలు గాను వివిధ బాధ్యతల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు శాసనసభ్యులుగా కానీ ఇతర బాధ్యతలు కానీ మనందరం కూడా ఆ బాధ్యతను చేపట్టే ముందు మనతో ప్రమాణం చేయిస్తారు భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగాన్ని కాపాడుతాము అని చెప్పి మనతో ప్రమాణం చేయిస్తారు అవునా కానీ ఇవాళ ఆ ప్రమాణం చేసిన పెద్ద మనుషులే అత్యున్నతమైన స్థానాలలో ఉండేవాళ్ళే ఈ రోజున దానికి భంగం కలిగిస్తున్నారు చుట్టుపడుస్తున్నారు అని మనం చేస్తా ఉన్నాను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మనం తయారు చేసుకున్నటువంటి భారత రాజ్యాంగం దాంట్లో ఏం పేర్కొన్నాం ఆర్టికల్ పద్నాలుగు చట్టం ముందు అందరూ సమానమే ఆర్టికల్ పదిహేను ప్రభుత్వం నుంచి వ్యక్తులు కానీ సమూహాలు కానీ వివక్షత కూడదు ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్యన మతము కులము భాష ధనిక పేద మగ ఆడ తారతమ్యం చూపించేయడానికి వీలు లేదు అందరూ సమానంగా చూడాలని ఉంటే ఈ ప్రభుత్వం చేసింది ఏంటండి మన పక్కన ఉన్నటువంటి బర్మా కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ పాకిస్తాన్ కానీ ఈ దేశాల నుంచి మన దేశంలోకి వచ్చే శరణార్థులు ఒక్క ముస్లింలు కాక మా వాళ్ళందరికీ భారత పౌరసత్వం వచ్చని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తేవటం ధర్మమా చెప్పండి ఖచ్చితమైన వివక్షత కాదాన్ని అని అడుగుతా ఉన్నా అది తప్పు అని చెప్పి మన బెల్వాడ్లో కూడా మనం ఉద్యమాలు చేసాం ఉంటుంది ఆ సిటిజన్షిప్ యాక్ట్ సందర్భంగా ఢిల్లీలో బాగ్లో మూడు మాసాల పాటు అత్యంత ప్రశాంతంగా శాంతియుతంగా బ్రహ్మాండంగా అక్కడ ఉద్యమం జరిగితే రాజధానులు దీన్ని ఏ విధంగా చెడగొట్టాలి అనే ఉద్దేశంతో బిజెపి వాళ్ళ అనుబంధ సంస్థలు కుట్ర చేసి అల్లరిని రేపట్టి అక్కడ యాభై ముగ్గురు చచ్చిపోయినటువంటి పరిస్థితి చేసినటువంటి దౌర్భాగ్యులన్నీ మనం చేస్తా ఉన్నా యాభై మూడు మందిలో చచ్చిపోయిన వారు ఎక్కువ మంది ముస్లిం మైనార్టీలకు చెందినటువంటి వారైతే రెండు వేల ఐదు వందల మంది ముస్లింల మీద కేసులు పెట్టింది ఈ అమిత్ షా అని మీకు మరో చేస్తా ఉన్నాను అంతేకాదు వాటికి కూడా నాలుగున్నర సంవత్సరాలు పైన పన్నెండు మందిని పాతిమా వాళ్ళని నాలుగున్నర సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకా జైల్లో ఉన్నారు జైలు వాళ్ళు జేఎన్యు చదువుతూ ఉన్నటువంటి రీసెర్చ్ స్కాలర్ సుమార్ ఖలీ ఆయన్ని అంత దుర్మార్గంగా చేసినటువంటి పరిస్థితి జరిగింది ప్రార్థనాలయాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉందండి దాని ప్రకారంగా భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు తర్వాత ఏ గుళ్ళైతే ఉండయో ఏ మసీదులు అయితే ఉండయో ఏ చర్చలైతే అయితే ఏ ఏ దేవాలయాలు ఉండయో విషయంలో కూడా తగదూ అది ఎట్లా ఉందో అక్కడే ఉండాలి దాన్ని మార్చాలని ఎవరిని అడిగితే కుదరదు అని చెప్పి స్పష్టంగా చట్టం ఉంటే మధురలో కాశీలో సభ అక్కడ ఈ మసీదు అడుగులు దేవాలయం ఉంది అని చెప్పి ఒక ద్వారా అక్కడ ఆర్కిజికల్ సర్వే వాళ్ళతో తవ్వకాలు జరిపించాలని పెట్టి మత ఘర్షణలను రేపెట్టి సభలో ముగ్గురు సోదరులు సరిపోవటం జరిగింది ఈ మత ఘర్షణలను పురస్కరించుకుని ఆ నెపంతో కొన్ని వందలకి వందలు ముస్లింల యొక్క పేదల ఇళ్ళు వాళ్ళ చిన్న చిన్న షాపులు వాళ్ళ మసీదులు బీడో కూరగొట్టిన పరిస్థితి జరిగిందని మనం చేస్తున్నాం ఇది ఈ సమాచారాలు ఎక్కువగా మన తెలుగు పేపర్లు మన దక్షిణాది రాష్ట్రాల్లో రావటంలా ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా ఘోరంగా దాదాపు నిత్య కృత్యుమైపోయింది ఎందుకనంటే ఎక్కువ ఈ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అంతా కూడా ఆ కార్పొరేట్ చేతుల్లో బీజేపీ వాళ్ళకి అనుకూలంగా అదాని అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో ఉంటే వలన మనకు ఆ సమాచారం తెలియట్లా ఆరు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఢిల్లీలో రాజధానిలో మసీములు కోలుగొట్టారండి వీళ్ళు ఎంత దుర్మార్గం ఆలోచించి మొత్తమే యాక్టివి తీసుకొచ్చి పెట్టారు ఈ విపక్షతకు మరొక ఉదాహరణ వేస్తారా హిందూ దేవాలయాల ట్రస్ట్ బోటల్లో హిందువులు కాని వాళ్ళని డాక్టర్ మెంబర్లుగా వేస్తారా అని చెప్పి మనం ప్రపంచంలో తీసి అడగాల్సినటువంటి సమయం వచ్చి నేను నేను మనం చేస్తా ఉన్నా అట్లాగే ముస్లిం కాకుండా ముస్లిం పెట్టారు ఈ రకంగా చాలా దుర్మార్గంగా అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే ఏనాడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ ముస్లింలకి లేక క్రిస్టియన్లకి ఆనాడు ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు భూములు ఇస్తే ఆస్తులు సమకూరిస్తే ఖురాన్ ప్రకారంగా ఆస్తు మొత్తం కూడా అల్లాగారిదే దాన్ని నమ్మటానికి ఏం లేదు దాన్ని అద్దెకిచ్చి దాన్ని ఆదాయం సంపాదించి పేద ముస్లింలకి చదువుల గురించో ఆరోగ్యం గురించో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటే ఇవాళ అది ఎప్పుడు రిజిస్టర్ అయింది ఎవరు చేశారు అని చెప్పి ఇవాళ మసీదులు కబరస్థాన్లకి చర్చీలకి అడిగేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని ఈ రోజున చేస్తా ఉంటే రాబోయే రోజుల్లో దాన్ని గుంజు కొనడానికి కాద చెప్ప అందరికి అనుమానం వస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నా విధంగా చేయటం ఎంతవరకు సమంజిస్తూ ప్రభుత్వం ఒక్క మాట అడుగుతున్నా ఈ వేలికి నుంచి చెప్పమనండి ఏ బిజెపి నాయకుడినైనా కానీ ఆర్ఎస్ఎస్ అనిపించే హిందూ పరిషత్ వాళ్ళని చెప్పనండి ఒకప్పుడు ఒకప్పుడు వెనకటి కాలంలో భౌత ఆరామాలని జైన దేవాలయాల్ని కోలగొట్టి హిందూ దేవాలయాలు కట్టారనేది చరిత్ర ఉంది పుస్తకాలు ఉన్నాయి ఇవ్వాలా ఒకవేళ ఎవరైనా ఆ హిందూ దేవాలయం కింద లోక జైన దేవాలయం ఉండేది కాబట్టి మీరు తీసేయండి అని అడిగితే ఒప్పుకుంటారా నరేంద్రం గారు అని అడుగుతా ఉన్నాను ఒప్పుకుంటారా అమిత్ షా గారు ఒప్పుకోరు మరి అప్పుడు కేవలం ముస్లింలు పట్లే మసీదులోనే పేరు మీద పెట్టి ఇవాళ ఎందుకు ఈ లక్ష్యంగా చేస్తున్నారు ఒకవేళ ధరకి రోజుల్లో జరిగి ఉండచ్చు కాదంటు కానీ మనం భవిష్యత్తులో కలిసి మెలిసి ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా చరిత్రను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళాలా తప్పు అట్లాగే మీకు అందరికీ మనం చేస్తా ఉన్నా మహాత్మా గాంధీజీ ఏమన్నాడండి ఆడ ఆడ మనిషి స్త్రురి అర్ధరాత్రి ఒంటరిగా బజారులో వెళ్ళగలిగినప్పుడే ఈ దేశానికి స్వాతంత్రం వహించినట్లు భావిస్తాను అని ఆయన మహానుభావుడు అన్నాడు మణిపూర్లో జరిగిన సంఘటనలు ఏంటండి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కంచ సంపద అక్కడ ఉన్నటువంటి కల్పని కాజేయటం కోసం కార్పొరేట్లకి కట్ట కోసం అక్కడ అడవులలో కోణంలో కొండల్లో ఉండేటటువంటి కుట్ల మధ్యని చుచ్చు పెట్టి పోలీసు యంత్రాంగం రాష్ట్ర పోలీసులు కేంద్ర పోలీసులు కూడా లోపాయి సపోర్ట్ చేస్తే రెండు వందల మంది కులు చంపేశారండి రెండు వందల యాభై చర్చలు తోచయిపోయినాయి ఆడవాళ్ళని వ్యవస్థలు చేసి నడిబో ప్రదర్శనగా నిరగించి ఆ రోజు అక్కడ వాళ్ళు మారభంగాలి ప్రతాప్ గారి గారు వచ్చేశారు అందరూ కూడా ఎప్పటికీ ఆయన ఘన స్వాగతం కలిసి కోసం పరిస్థితుల్లో మరో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి అందుకే ఈనాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా మన